హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. ఈ రోజు నుంచి కాంగ్రెస్ ప్రకటించినటువంటి 5 గ్యారంటీలకు గ్రామ సభల ద్వారా అప్లికేషన్స్ అయితే తీసుకోనున్నారు. అయితే ఈ అప్లికేషన్ చేసుకోవాలంటే మీ దగ్గర ఉండాల్సిన పత్రాలు ఏంటి అనేది జాగ్రత్తగా వినండి. ఈ వీడియోలో మీకు చెప్తాను మీ దగ్గర ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలనేది. 6 గ్యారంటీలకు దరఖాస్తు చేసే ముందు ప్రజలు తమ దగ్గర ఉంచుకోవాల్సిన పత్రాలు: దరఖాస్తుదారుడి photo, Aadhaar card, ration card, mobile number, కుటుంబ సభ్యుల ఆధార్ నెంబర్లు, గ్యాస్ కనెక్షన్ నెంబర్, సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్, కూలీ అయితే జాబ్ కార్డ్ నెంబర్, గృహ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య, దివ్యాంగులు అయితే సదరం సర్టిఫికేట్ నెంబర్. సో ఇవన్నీ అయితే మీ దగ్గర అయితే ఉంచుకోవాల్సి ఉంటుంది. మహాలక్ష్మి మహిళలకు నెలకు 2500 రూపాయలు అయితే ఇవ్వనున్నారు ఈ పథకం కింద. అలాగే 500 రూపాయల గ్యాస్ సిలిండరు, ఉచితంగా ఆర్టీసీ ప్రయాణం, రైతు భరోసా ఎకరానికి 15,000 రూపాయలు, వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు ఇవ్వనున్నారు. గృహజ్యోతి 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, ఇందిరమ్మ ఇల్లు ఇంటి స్థలం ప్లస్ 5 లక్షల రూపాయలు, యువ వికాసం విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు, చేయూత వృద్ధులకు నెలకు 4,000 రూపాయల పెన్షన్, ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల ఇన్సూరెన్స్. సో ఈ 5 పథకాల కింద ఇవైతే అందించనున్నారు. ఇప్పుడు చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర ఉంచుకోవాల్సి ఉంటుంది.